మేడం, భారత రాజ్యాంగం ప్రకారం ఒక వ్యక్తిని అరెస్ట్ చేసేటప్పుడు ఎలాంటి హక్కులు కలిగి ఉంటాయి?
అరెస్ట్ అయిన వ్యక్తికి భారత రాజ్యాంగము కొన్ని హక్కుల్ని ఇచ్చింది. తన్ని ఏ కారణం పైన అరెస్ట్ చేస్తున్నారు అనేది డెఫినెట్గా అతనికి చెప్పాలి. అరెస్ట్ చేసేటప్పుడు అతని ఫ్రెండ్ని కానీ లాయర్కి కానీ ఇంటిమేట్ చేసుకోవచ్చు. ఓకే, వాళ్ళని కన్సల్ట్ అవ్వచ్చు. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే, అరెస్ట్ చేసిన తర్వాత he has the right to remain silent, ఏం మాట్లాడకుండా కామ్గా ఉండిపోవచ్చు. అండ్ ఇంకోటి ఏంటి అని అంటే, 24 అవర్స్ లోపల, 24 గంటల లోపల మెజిస్ట్రేట్ ముందు, ఓకే, జడ్జి ముందు ఆయనని ప్రవేశపెట్టాలి. ఓకే, ఇవి కాకుండా అతను ఒకవేళ ఒక లాయర్ని హైర్ చేసుకోలేకపోతున్నారు అనుకోని, ఆయనకి ఆ స్తోమత లేకపోతే ఫ్రీ లీగల్ ఎయిడ్ అనేది గవర్నమెంట్ ఇవ్వాలి. ఓకే, రైట్ టు కమ్యూనికేట్, తన నియర్ అండ్ డియర్కి ఇన్ఫార్మ్ చేయడానికి ఆయనకి హక్కు ఉంటుంది. అదే కాకుండా రైట్ టు బెయిల్, ఒకవేళ అరెస్ట్ చేసినట్టు అయితే ఆయన బెయిల్ అప్లై చేసుకోవడానికి, ఓకే, ఆయన ఎవరైతే అడ్వకేట్ ఉంటారో, ఫ్రెండ్స్ ఉంటారో, ఇన్ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారో వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడానికి, వాళ్ళకి ఈ అరెస్ట్ యొక్క ఏవైతే ఉంటాయో పేపర్స్, ఇన్ ఎఫ్ఐఆర్ కానివ్వండి, ఇవన్నీ వాళ్ళకి ఇవ్వచ్చు. ఎందుకనంటే టు అప్లై బెయిల్.